Biggboss season 9 Saturday ఎపిసోడ్కి సంబంధించిన షూటింగ్ అయితే పూర్తయింది. ఇక హోస్ట్ నాగార్జున గారు ఈరోజు కంటెస్టెంట్స్ అందరిలో కళ్యాణ్ని అత్యధికంగా ప్రశంసించినట్టుగా తెలుస్తుంది. ఇక హౌస్లో కళ్యాణ్ ఆలోచించే విధానం కానీ, కళ్యాణ్ నీ ఆట కానీ, అలానే నీ తోటి కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు నీలో కనిపించిన ఆ ఎగ్జైట్మెంట్ మాత్రం సూపర్గా ఉంది అంటూ కింగ్ నాగార్జున గారు తెలియజేశారట. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఇమ్యూనిటీ తనూజకి ఇవ్వకూడదు అంటూ గొర్రెల్లాగా తనను ఇమ్యూనిటీ నుంచి తీసేసిన రీజన్స్ అన్నిటినీ పక్కన పెట్టి నువ్వు చెప్పిన రీజన్ ఉంది చూడు, చాలా బాగా చేశావు. అలానే నీకు వచ్చిన టైంలో నువ్వు మళ్ళీ నీ తోటి కంటెస్టెంట్స్ ఫ్యామిలీస్కి ఇవ్వడం మాత్రం నిజంగా అది చాలామంది ఇవ్వడానికి ఇష్టపడరు, కానీ నీ హృదయానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇక నువ్వు చేసిన ఆ ఒక్క పనితో వేల మంది హృదయాల్ని గెలుచుకున్నావు కళ్యాణ్ అని చెప్పేసరికి కళ్యాణ్ ఆనందంకి హద్దులు లేవు. ఇక కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ thank you Nagarjuna sir అని చెప్పారట. అయితే ఇక కళ్యాణ్ ఏదైతే తన టైంని సుమన్ శెట్టి గారికి సాక్రిఫైస్ చేశారో, సుమన్ నీకేమనిపించింది కళ్యాణ్ తన టైంని నీకోసం సాక్రిఫైస్ చేస్తే అంటే, అవును సార్, వాడు నా కోసం టైంని సాక్రిఫైస్ చేశాడు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది Kalyan, thank you so much అంటూ కళ్యాణ్ని వెళ్ళి సుమన్ శెట్టి గారు హక్ చేసుకున్నారట. ఇకపోతే చాలామంది కళ్యాణ్ తన దగ్గర ఉన్న టైంని సాక్రిఫైస్ చేస్తుంటే వీడు సింపతి గేమ్ ఆడి ఓట్లని దొబ్బేయాలనుకుంటున్నాడు అనే కామెంట్స్ కూడా చేస్తున్నారని కళ్యాణ్ నీకు తెలుసా లేదా అంటే, అవును సార్ అనుకుంటున్నారు, అది నాకు అర్థమవుతుంది, కాకపోతే ఫ్యామిలీ ఎమోషన్ ఏదైతే ఉందో అది నాకు చాలా ఎక్కువగా ఉంది చిన్నప్పటి నుంచి, ఆ మిస్సింగ్ అనేది నేను భరించాను కాబట్టి నాకు తెలుసు. సో ఇప్పుడు ఇక్కడున్న కంటెస్టెంట్స్ ముందు వాళ్ళ ఫ్యామిలీస్కి దూరంగా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం దూరంగా ఉంటూ చాలా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి వాళ్ళకి నేను సాక్రిఫైస్ చేయాలి అనుకున్నాను. నా బాధ వాళ్ళకి రాకూడదు అనే ఒకే ఉద్దేశమే తప్ప నాకేవో ఓట్లు వచ్చేస్తాయి, నాకేదో ఇమ్యూనిటీ వచ్చేస్తుంది అని అయితే అస్సలు కాదు సార్. ఎందుకంటే నాకు ఇమ్యూనిటీ మ్యాటర్ కాదు, ఎందుకంటే ఇమ్యూనిటీ వచ్చినా ఇది ఇప్పుడు చాలా టఫ్ అవుతుంది. సో టఫ్ అయిన సిచ్యువేషన్లో ఆల్రెడీ నామినేషన్స్లోకి మనం వస్తూ ఉంటామని నేను తనూజ విషయంలోనే లాస్ట్ టైం నేను చెప్పాను కదా సార్, నాకు అదే ఫీలింగ్ ఉంది. నామినేషన్స్లో ఉన్న నా ఫైట్ నేను ఇద్దాం అనుకుంటున్నానంటే అది హంగ్రీ ఏదైతే ఆడావో నువ్వు టాస్క్, మాన్స్టర్ టాస్క్ సూపర్గా ఆడావయ్యా, అసలు అంత బలాన్ని చూపించావు చూడు, చాలా బాగా ఆడావు నువ్వు అన్నట్టుగా కళ్యాణ్ని ప్రశంసించారట. ఇంకా వీక్ మొత్తము ఫ్యామిలీ కోసం వెయిట్ చేస్తూ వేరే ఫ్యామిలీస్ వస్తున్నప్పుడు నువ్వు ఎమోషన్ అవుతున్నది కానీ ప్రతి టైం ఎందుకు కంట్లో వాటర్ తెగ వస్తుంది అని కళ్యాణ్ని అడిగేసరికి, అంతే సార్, ఫ్యామిలీ ఎమోషన్ చిన్నప్పటి నుంచి క్యారీ చేస్తున్నాను కదా, కానీ నాకు ఈ biggboss వల్ల ఆ ఎమోషన్స్ అన్నీ తగ్గుతాయి, ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నేను స్ట్రాంగ్ అవుతానని నాకైతే అర్థమవుతుంది సార్ ఫ్యామిలీ విషయంలో అంటూ కళ్యాణ్ నాగార్జున గారు చెప్పడం, నాగార్జున గారు ఇక్కడికి వచ్చాము అంటే ఏదో ఒకటి నేర్చుకుని బయటికి వెళ్ళాలి కళ్యాణ్, సో నువ్వు చాలా నేర్చుకున్నావు, ఇంకా ఇంకా నేర్చుకొని ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోవాలంటూ కింగ్ నాగార్జున గారు తెలియజేశారట. మరి ఈ మాటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్లో చెప్పండి.